హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే ఇంకా పెసరపప్పు అయితే వేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగే ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను అనమాట. ఫ్రెష్ అప్ అయిపోయినా ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా సాల్ట్ డబ్బా అవన్నీ నీట్గా కడిగేసిన అనమాట. అందుకే సాల్ట్ అందులో అయితే వేయలేదు. ఇంకా నీట్గా కడిగి పెట్టుకున్నాం అనుకోండి మంచిగా ఉంటాయి. అందుకని చెప్పేసి ఇంకా సాల్ట్ డబ్బా కడిగి అయితే ఇంకా పక్కకైతే పెట్టిన. అందుకే సాల్ట్ ప్యాకెట్ కర్రీలోకి వేద్దామని చెప్పేసి కొద్దిగా అయితే కట్ చేసి పెట్టిన. సాల్ట్ డబ్బా ఆరినాక తర్వాత అందులోకి అయితే షిఫ్ట్ అయితే చేస్తాను అనమాట. ఇప్పుడైతే మార్నింగ్ మార్నింగే ఇంకా అక్కడ ఫ్రెష్ అప్ అయిపోయినాక తర్వాత పప్పు అయితే వేస్తూ ఉన్నాను, పెసరపప్పు. ఇంకా అలాగే వీడియో చూస్తూ ఉన్నారు కానీ లైక్ అయితే కొట్టట్లేదు అబ్బా, ప్లీజ్ లైక్ కొట్టండి ఏమనుకోకుండా ప్రతి ఒక్క వీడియోలో అయితే చెప్తా ఉన్నాను, లైక్ కొట్టండి లైక్ కొట్టండి అని. అండ్ పండగలప్పుడు మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే వస్తూ ఉంటాయి కదా. పండగలప్పుడు ఖచ్చితంగా మీ ముందుకు మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే వస్తూ ఉంటాను. ఇంకా పప్పు అయితే ఫస్ట్ ఇంకా పప్పులోకి వెళ్ళిపోతానైతే ఫస్ట్ ఈ పెసరపప్పు అనేది వేంపిన అన్నమాట. కొద్దిగా లైట్గా అంటే ఆయిల్ వేయకుండానే వేంపుకోవాలి పెసరపప్పును, టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇంకా పప్పునైతే వేంపాను. పప్పును వేంపాక తర్వాత ఇంకా అందులో ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఎల్లిపాయలు, ఆనియను ఇవన్నీ వేసినాక వేగినాక తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు అవన్నీ వేసి పసుపు అయితే వేసిన అనమాట. పసుపు వేసేసి ఇంకా అందులో పప్పు ఉంటుంది కదా పెసరపప్పు, పప్పు కూడా ఇంకా అందులో వేసేసిన అన్నమాట. వేసేసినాక పప్పు వేసేసినాక తర్వాత ఇంకా ఫస్ట్ అయితే ఇంకా ఆ పప్పు అయితే ఒక సైడ్ ఉడుకుతుంది. అక్కడనే జావా పెట్టేసిన, చాయ్ పెట్టేసిన, ఇంకా అవి రెండు అయితే అయితే అయినాయి అన్నమాట. తర్వాత ఇంకా పప్పులో వాటర్ పోసి వచ్చేసి తర్వాత చాయ్ పోసుకున్న, చాయ్ తాగేసిన. తర్వాత ఇంకా జావా పోసిన అనమాట. జావ అయితే పోసుకొని జావ అయితే తాగేస్తూ ఉన్నాము. ఇంక ఇక్కడ ఇది నిన్న మార్ నిన్న మార్నింగ్ అన్నమాట. జావ అయితే తాగేస్తూ ఉన్నాను. ఇంకా పప్పు అయితే ఉడుకుతూ ఉందన్నమాట. ఇంకా దానిపైన అది చేసుకుంటాము మనం వేసాం అనుకోని దానిపైన అది చేసుకుంటూ ఉంటుంది. పప్పు అయితే ఉడుకుతూ ఉంటుంది. ఇంక ఇక్కడైతే జావ అయితే తాగేస్తూ ఉన్నాము. ఇంక ఇది మార్నింగ్ రొటీన్ అనమాట. మార్నింగ్ ఉండే ఖచ్చితంగా ఉంటుంది. ఖచ్చితంగా మార్నింగ్ వీడియోలో అయితే ఇది ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా ఈవినింగ్ వీడియోలో అయితే చాయ్ ఉంటుంది ఖచ్చితంగా. ఇంకా అక్కడైతే అక్కడైతే జావ అయితే తాగేస్తూ ఉన్నాను. లైక్ అయితే కొట్టండి అబ్బా వీడియో.
ఇంకా అక్కడైతే జావ తాగేసినాక తర్వాత పప్పు ఉడుకుతుంది కదా, ఇంకా పప్పులో కొద్దిగా కారం కొద్దిగా అవన్నీ వేయాలన్నమాట.
ఇంకా బయట అయితే చల్ల చల్ల వర్షం పడుతుంది. ఇంట్లో అయితే వేడి వేడిగా ఇవైతే ఎంపిన, అంటే ఎంపినవి కొనుక్కొచ్చిండు, మెత్తగా అయిపోయినాయి వానకి. మళ్ళీ వీటిని కొద్దిగా షాలో ఫ్రై చేసిన అన్నమాట. ఇప్పుడు మంచిగా ఉన్నాయి. కారం వేసిన, కొద్దిగా ఉప్పు, కొద్దిగా నూనె. ఏంటినే దొరుకుతాయి కదా ఏంచి అవే తీసుకొచ్చిండు. మెత్తగా ఉంటే మళ్ళీ ఎంపిన, కొద్దిగా షాలో ఫ్రై చేసిన అంతే. బాగుంది ఇప్పుడు కారం వేస్తే. బాగున్నాయి.
ఇంకా అక్కడైతే ఈ నైట్ అయితే శనగలు తీసుకొచ్చిండు ఎంపినాయి. ఇంకా అవే మళ్ళీ కొద్దిగా డ్రై రోస్ట్ అయితే చేసిన. తర్వాత ఇది వచ్చేసి ఇంకా ఈరోజు మార్నింగ్ అన్నమాట. మార్నింగ్ అయితే నిన్న నైట్ నుండి ఫుల్ అయితే ఫుల్ వర్షం అయితే పడుతూ ఉందన్నమాట. నిన్న నిన్న సిక్స్ సెవెన్ కల్లా స్టార్ట్ అయింది, సిక్స్ కల్లా స్టార్ట్ అయింది, సిక్స్కో ఫైవ్కో స్టార్ట్ అయింది వర్షము. ఇంకా తగ్గట్లేదు. నిన్న సాయంత్రం నుంచి వెళ్ళి వర్షం పడుతూనే ఉన్నదన్నమాట. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా ఎంత వర్షం పడ్డా కానీ ఫ్రెష్ అప్ అయితే కావాలి కదా, ఇంకా అందుకని చెప్పేసి వేడి వేడి వాటర్ అయితే పెట్టుకొని ఫ్రెష్ అప్ అయితే అయినా అన్నమాట. అదేందో ఫ్రెష్ అప్ కాకుండా ఫ్రెష్ అప్ కాకుండా అంత ఎట్లా అనిపిస్తుంది. ఇంకా వేడి వాటర్ పెట్టుకొని అయితే అందరం అయితే ఫ్రెష్ అప్ అయిపోయినాం అన్నమాట. తర్వాత ఇక్కడ దర్వాజాది అవి ఉంటాయి కదా అద్దం అసొంటి, అవి ఊడిపోయింది అన్నమాట. అయ్యో ఇది ఎట్లా ఊడిపోయిందని చెప్పేసి మళ్ళీ ఆ స్టూల్ వేసుకొని ఆ డ్రెస్సింగ్ టేబుల్ మీద అది ఉంటే ఇంకా అది పెట్టేసిన దానికైతే వైరు మన మూలకి అయితే అక్కడ డ్రెస్సింగ్ టేబుల్ మీద పడి ఉన్నది. ఇది ఎట్లా పడేసిర్రు ఇక్కడ అని చెప్పేసి ఇంకా అక్కడైతే పెట్టేసిన అనమాట. ఇంకా అంతలోపు అక్కడైతే పాలు మరుగుతూ ఉన్నాయి, ఒక సైడ్ జావా కూడా పెట్టేసిన అనమాట. ఇంకా జావా జావా మరుగుతూ ఉంది, పాలు కూడా మరుగుతూ ఉన్నాయి. ఇంకా మస్తు నైట్ అయితే ఘోరంగా చలి పెట్టిందండి, అసలు చల్లగా వచ్చింది, అసలు మన్ బీభత్సంగా పడుతూ ఉంది వర్షం అయితే. ఈ పండగ అసలు జరుపుకొని ఇస్తుందో లేదో ఈ వర్షం వర్షం చేయబట్టి పోయినసారి కూడా అట్నే అట్నే కొట్టింది వర్షం, ఇంకెట్లుంటుందో తెలియదు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా వర్షం పడ్డా కానీ కడప అయితే అలంకరించిన, నీళ్ళు మొత్తం కొట్టేసిన, మబ్బు మబ్బు ఉంది, ఇంకా మబ్బు మబ్బు ఉంది అనమాట. కడప అయితే ఊదిచ్చిన అనమాట. బయట కూడా ముగ్గేసిన బాల్కనీలో నీళ్ళన్నీ కొట్టేసి ఇంకా అవన్నీ కొట్టేసినాక తర్వాత అయితే మళ్ళీ ఈరోజు మార్నింగ్ జావాకు ప్రిపేర్ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా అక్కడ ఒక సైడ్ పాలు మరుగుతున్నాయి, ఇంకొక సైడ్ ఈ జావ అయితే మనం అట్లనే వేసుకోవద్దు, అట్లా వేసుకుంటే గడ్డలు కట్టిపోతుంది. కొన్ని వాటర్లో ఈ జావ పిండి వేసుకొని కలుపుకొని పెట్టుకుంటే మనకు జావ రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా అక్కడైతే జావ అయితే మరగాలి. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్ బాయ్. వీడియోని అయితే లైక్ కొట్టండి.